శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మహేశ్వర స్నానము లక్షకోటి హోమములు. పుష్కరుడు పలికెను, రాజాదులకు జయమునిచ్చి మహేశ్వర స్నానాదుల గురించి చెప్పెదను. పూర్వం శుక్రాచార్యుడు దీన్ని దానవేంద్రుడగు బలికి చెప్పెను. ప్రాతకాలం సూర్యోదయానికి పూర్వం ఆచార్యుడు రాజును భద్రపీఠంపై కూర్చుండబెట్టి జయ జయ సర్వాన్ శత్రూన్ అని పలుకుచూ లిఖి ఖిలా స్వాహ వరకు ఉన్న మూలోక్త మంత్రంను చెబుతూ స్నానం చేయించాలి. ఈ విధంగా స్నానం చేసిన పిమ్మట తండుల హోమం చేసి త్రిశూలధారియగు శివునికి పంచామృత స్నానం చేయించి పూజ చేయాలి. సర్వదా విజయం నుంచి ఇతర విధములకు స్నానములు చెప్పెదను. ఘృత స్నానం ఆయుర్వర్ధకం, గోమయ స్నానం లక్ష్మీప్రదం, గోమూత్ర స్నానము పాపనాశకం, క్షీరస్నానం బలవృద్ధికరం, దధి స్నానం లక్ష్మీవర్ధకం, కుశోదకంతో స్నానం పాపములను నశింపచేయును, పంచగవ్య స్నానం చే సర్వకామములను లభించును, శృంగోదక స్నానం పాప వినాశకం, పలాస బిల్వ కమల కుశ స్నానం సర్వకామప్రదం, వస రెండు విధముల పసుపు ముస్తా కలిపిన నీటితో స్నానము రాక్షస వినాశకం, ఆయుర్వృద్ధి యశస్సు ధర్మము మేధ కూడా దీనిచే లభించును. సువర్ణోదకములతో స్నానం మంగళకరం, రజిత తామ్ర జల స్నానములు కూడా మంగళకరం, రత్నమిశ్ర జలంతో స్నానం విజయమును, సర్వగంధ మిశ్రిత జలంతో స్నానం సౌభాగ్యాన్ని, ఫలోదక స్నానం ఆరోగ్యాన్ని, ఉసిరికాయల జలంతో స్నానం లక్ష్మిని ఇచ్చును. తిల శ్వేత సర్షపములు కలిపిన జలముచే లక్ష్మియు, ప్రియంగు జల స్నానం చే సౌభాగ్యము, పద్మ ఉత్పల కదంబ మిశ్ర జల స్నానములచే లక్ష్మియు, బలావృక్ష జల స్నానం చే బలము లభించును. విష్ణు చరణోదక స్నానం అన్ని స్నానముల కంటే శ్రేష్టమైనది. ఏకాకైన మనుషుడు ఒక కోరికతో ఒకే స్నానం చేయవలెను. ఆక్రంద యతి ఇత్యాది సూక్తం చెబుతూ చేతికి మణి కట్టవలెను. ఈ మణి కుష్ఠ పాఠ్య పచాసుంఠి శంఖ లోహాదులతో చేయబడవలెను. శ్రీ మహావిష్ణువు సర్వకామాలకు అధిపతి. ఇతన్ని పూజించుట చే సర్వకామములు పొందును. ఘృతమిశ్ర దుగ్ధంతో స్నానం చేయించి విష్ణువును పూజించు వానికి పిత్తరోగం నశించును. పంచముద్గా బలి ఇచ్చినచో అతిసార రోగం, పంచగవ్య స్నానం చేయిస్తే వాతవ్యాధి, ద్విస్నేహ ద్రవ్యములతో స్నానం చేయించి శ్రద్ధాపూర్వకంగా పూజించుటచే శ్లేష్మ రోగములు నశించును. ఘృత తైల మధువులతో చేయించిన స్నానం త్రిరస స్నానం, ఘృత జలాలతో చేయించిన స్నానం ద్విస్నేహ స్నానం, ఘృత తైల మిశ్ర జలంతో చేయించిన స్నానం సమల స్నానం, మధు ఇక్షురస క్షీరములతో చేయించిన స్నానం త్రిమధుర స్నానం, ఘృత ఇక్షురస మధులతో చేయించిన త్రిరస స్నానం లక్ష్మీప్రదం, కర్పూర ఉషీర చందనాలతో చేసిన అనులేపం త్రిశుక్లం చందన అగురు, కర్పూర కస్తూరి కుంకుమలతో చేసిన అనులేపనం విష్ణువుకు సమర్పిస్తే అది సర్వకామ ఫలప్రదం. కర్పూర చందన కుంకుమాలతో కానీ కస్తూరి కర్పూర చందనాలతో కానీ చేసిన త్రిసుగంధమను లేపనం సర్వకామప్రదం. జాతి ఫల కర్పూర చందనములు అనేవి త్రిశీతకమని చెప్పబడును. పీతవర్ణములు, శుక్లవర్ణములు, శుక్లములు, కృష్ణములు, రక్తములు ఇవి పంచవర్ణములు. విష్ణు పూజకు ఉత్పలములను, కమలములను, జాతి పుష్పములను, త్రిశీతకములకు త్రిశీతకమును ఉపయోగించాలి. కుంకుమ, రక్త కమల, రక్తోత్పలములకు త్రిరక్తము అని పేరు. ధూపదీపాదులతో మహావిష్ణువుకు పూజ చేస్తే మానవులకు శాంతి లభించును. 4 హస్తములు చతురస్ర కుండమునందు ఎనమండుగురు లేదా 16 బ్రాహ్మణులు తిల ఆజ్య తండలములతో లక్షగాని కోటి హోమములు చేయవలెను. గృహ పూజ చేసి గాయత్రి చేసే హోమం చేస్తే క్రమంగా అన్ని విధముల శాంతి కలుగును. నీరాజన విధి. పుష్కరుడు చెప్పెను. రాజుకు చేయదగిన సాంవత్సర కర్మ చెప్పెదను. రాజు జన్మ నక్షత్రమున ఆ నక్షత్రమును పూజించాలి. ప్రతి మాసమందు సంక్రాంతి యందు సూర్య హోమాది దేవతలను, అగస్త్య ఉదయ సమయమున అగస్త్యుని, చాతుర్మాస్యమునందు హరిని పూజించాలి. శయన ఉత్థాన ఏకాదశులందు 5 దినములు ఉత్సవం చేయాలి. భాద్రపద శుక్ల ప్రతిపత్తున శిబిరానికి తూర్పున ఇంద్ర పూజకై భవనం నిర్మించాలి. అచట చక్రధ్వజం స్థాపించి శచీదేవుని ఇంద్రుని ప్రతిపత్తు మొదలు అష్టమి వరకు పూజించాలి. అష్టమి నాడు వాద్య ఘోషములతో ఆ ఇంద్రధ్వజమునకు దండం తొడగవలెను. ఏకాదశి నాడు ఉపవాసముండి ద్వాదశి నాడు ఆ ధ్వజం ఎత్తాలి. ఒక కలసంపై వస్త్రాదులచే చుట్టబడిన ఇంద్రుని శచీదేవుని స్థాపించి శత్రువులను జయించు వృత్రనాశకుడవగు ఓ పాకశాసన, ఓ మహాభాగా, ఓ దేవదేవ, నీకు అభ్యుదయమగుగాక. నీవి భూమిపైకి వచ్చితివి. నీవు శాశ్వతుడవైన ప్రభువు, సర్వభూతముల హితమునందును ఆసక్తుడవు, అనంత తేజము కలవాడవు, విరాట్ పురుషుడవు, యశోజయములను వృద్ధి చేయువాడవు. నీవు ఉత్తమ వర్షాన్ని కలిగించు ఇంద్రుడవు. సమస్త దేవతలు నీ తేజస్సును వృద్ధి పొందించెదరుగాక. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, కార్తికేయుడు, వినాయకుడు, ఆదిత్యులు, వసువులు, రుద్రులు, సాధ్యులు, భృగువులు, దిక్కులు, మరుద్గణములు, లోకపాలకులు, గ్రహములు, యక్షులు, పర్వతములు, నదులు, సముద్రములు, లక్ష్మి, భూమి, గౌరి, చండిక, సరస్వతి వీరందరూ నీ తేజస్సును వృద్ధి పొందించెదరుగాక. సచీపతివైన ఓ ఇంద్ర, నీవు జయించెదవుగాక. నీ విజయంచే నాకు కూడా సర్వదా శుభం కలుగుగాక. రాజులు, బ్రాహ్మణులు, ప్రజలు వీరందరినీ అనుగ్రహించుము. నీ అనుగ్రహంచే భూమి నిత్యము సస్య సంపన్నమగుగాక. అందరికీ విఘ్న విహీనమగు కళ్యాణమగుగాక.
ఈతి బాధలు పూర్తిగా నశించుగాక అని ప్రార్థిస్తూ పూజించాలి. ఈ మంత్రంతో ఇంద్రుని పూజించిన వాడు భూమిని జయించి స్వర్గాన్ని పొందును. ఆశ్వయుజ శుక్ల అష్టమి నాడు వస్త్రంపై భద్రకాళిని చిత్రించి విజయం కోరువాడు ఆ దేవతలను పూజించవలెను. ఆయుధములు, ధనుస్సు, ధ్వజము, ఛత్రము, రాతి చిహ్నములు, శస్త్రాదులు వీటిని కూడా పుష్పాదులతో పూజించాలి. రాత్రి జాగరణం చేసి బలి ఇచ్చి మర్నాడు మరలా పూజించాలి. భద్రకాళి, మహాకాళి, దుర్గా, దుర్గ బాధను హరించుదానా, త్రైలోక్య విజయ చండి, నాకు శాంతి విజయము ఇమ్ము. ఇప్పుడు నీరాజనా విధిని చెప్పెదను. ఈశాన్యాన దేవతా మందిరం నిర్మించి 3 ద్వారములు ఏర్పరిచి అచ్చట సర్వదా దేవతా పూజ చెయ్యాలి. సూర్యుడు చిత్తా నక్షత్రం విడిచి స్వాతిలో ప్రవేశించినప్పుడు ప్రారంభించి ఆ నక్షత్రంలో ఉండు వరకు దేవతా పూజ చెయ్యాలి. బ్రహ్మ, విష్ణువు, శంభు, శక్ర, అగ్ని, వాయు, వినాయక, కుమార, వరుణ, కుబేర, విశ్వేదేవ, వైశ్రవసులను, కుముద, ఐరావణ, పద్మ, పుష్పదంత, వామన, సుప్రతీక, అంజన, నీలులను, దిగ్గజములను గృహాదులందు పూజించాలి. పిదప పురోహితుడు అజ్య సమిత్ సిద్ధార్థ తిలలతో హోమం చేయవలెను. 8 కలశములు పూజించి వాటితో ఉత్తమమైన అశ్వాలను, గజమును స్నానం చేయించి ముందు గజములకు గ్రాసం ఇవ్వాలి. తోరణ ద్వారం నుండి బయటకు తీసుకుని రావలెను. గోపురాదులను దాటకూడదు. పిదప అందరూ బయటకు వచ్చిన పిమ్మట ఇంటి యందే రాజచిహ్నములను పూజించాలి. శతభిష నక్షత్రాన వరుణుని పూజించి భూతములకు బలి ఇవ్వాలి. సూర్యుడు విశాఖలో ప్రవేశించిన పిమ్మట రాజు ఆశ్రమంలో నివసించవలెను. ఆ దినమున వాహనములను అధికంగా అలంకరించవలెను. రాజు చిహ్నములను పూజించి వాటి వాటి రక్షకుల చేతికి ఇవ్వవలెను. కాలజ్ఞుడకు జ్యోతిష్కుడు గజములు, అశ్వములు, ఛత్రము, ఖడ్గము, ధనుసు, దుందుభి, ధ్వజము, పతాక వీటిని అభిమంత్రించాలి. వాటిని ఏనుగులపైకి ఎక్కించాలి. జ్యోతిష్కుడు పురోహితుడు కూడా ఏనుగు ఎక్కాలి. అభిమంత్రితములకు వాటిని ఎక్కి ద్వారం నుంచి నిష్క్రమింపచేయవలెను. ఈ విధంగా నిష్క్రమించి ఏనుగును ఎక్కి రాజు రాజద్వారం నుండి బయటకు వచ్చి విధిపూర్వకంగా బలి ఇవ్వాలి. పిదప అతడు సుస్థిర చిత్తుడై చతురంగ సైన్యములతో కూడి వారి అందరి చేత జయఘోషములు పలికిస్తూ దిగంతములను ప్రకాశింపచేయుచున్న కాగడాల సముదాయాదులకు 3 పర్యాయాలు ప్రదక్షిణం చేసి జలాంజలి ఇచ్చి ఇంటికి మరలి రావలెను. నీరాజనము అను పేరుగల ఈ పేరుగల శాంతి వృద్ధినిచ్చును, శత్రువులను నశింపచేయును. ఓం శాంతి శాంతి శాంతి.